Hello everyone, welcome back to another mini vlog.
ఈ
రోజు నా మార్నింగ్ రొటీన్ ఎలా గడిచిందో ఈ వ్లాగ్లో అయితే చూపిస్తాను.
ఇంకా సాటర్డే కాబట్టి మార్నింగ్ అయితే 4:30కి అయితే లేచాను. ఇంకా లేచిన వెంటనే చకచకా పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని పూజ కూడా కంప్లీట్ చేసేసుకున్నాను. చీకటి పూట పూజ చేసుకుంటే కూడా ఇంట్లో ఎంతో బాగుంటుంది వాతావరణం.
చీకను
ఇంకా ఇక్కడ నేను పూజ చేసుకుంటూనే ఇంట్లో కూడా వంట కూడా చేసేసాను. అయితే రైస్ అయితే వండేసాను. తర్వాత పుదీనా చట్నీ అయితే చేసేసాను. ఇంకా నైట్ అయితే పుదీనా చుంచుకొని పెట్టేసుకున్నాను.
అందుకే మార్నింగ్ పూట పుదీనా చట్నీ ఫాస్ట్గా అయిపోయింది. ఇందులోనైతే ఒక 2 టమాటా ఒక ఆనియన్ వేసి అయితే చేశాను. టేస్ట్ అయితే బాగుంటుంది ఆనియన్ వేస్తే. టమాటా వేస్తే
కొన్ని వక్కలు మిగిలిపోయిన అప్పడాలు ఉంటేనైతే అవి కూడా వేయించేసి అయితే పెట్టేశాను. ఎందుకంటే ఇందులోకి అయితే సాంబార్ ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి అప్పడాలు ఉండాలని ఇంకా మిగిలిన అయితే ఉంటే అప్పడాలు అయితే వేయించి పెట్టేశాను.
ఈరోజు పిల్లలు ఇంట్లోనే ఉంటారు కదా అని సాంబార్ అయితే ప్రిపేర్ చేశాను. సాంబార్ అయితేనే సరిపోతుంది కదా.
ఇంకా సాంబార్, పుదీనా చట్నీ, అప్పడాలు ఇంకా ఇవైతే ఈ డేకి మొత్తం సరిపోతాయని అలానైతే చేసి పెట్టేశాను. మళ్ళీ మళ్ళీ పని లేకుండా.
వీడియో ఇక్కడ దాకా చూసారు కదా, వెళ్తూ వెళ్తూ ఒక చిన్న లైక్ ఇచ్చి వెళ్ళొచ్చు కదా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Bye bye.